ఆంధ్ర మరియు ఒడిశా సరిహద్దు ప్రాంతంలో గల శబరి నది సాయంకాల వేళలో సూర్యుడు అస్తమిస్తున్న చిత్రాన్ని ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ సూర్య భగవానుడి గురించి తెలుసుకుందాం. సూర్య భగవానుడు హిందూ మతంలో ఒక ముఖ్యమైన దేవుడు. ఇతన్ని సూర్యుడు, సౌరదేవుడు అని కూడా అంటారు. సూర్య భగవానుడు స్మార్త సంప్రదాయంలోని 5 ప్రధాన దేవతలలో ఒకడు. వీరందరినీ సమానమైన దేవతలుగా పరిగణిస్తారు. తన రథంపై ప్రయాణించి లోకమంతా కాంతి మరియు శక్తిని ప్రసాదిస్తారు. సూర్య భగవానుడి గురించి కొన్ని విషయాలని తెలుసుకుందాం. సూర్య భగవానుడు 7 గుర్రాలతో కూడిన రథంపై ప్రయాణిస్తాడు. ఆ 7 గుర్రాల పేరు గాయత్రి, బృహతి, ఉష్ణిహ, జగతి, త్రిష్టుభ, అనుష్టుభ మరియు పంక్తి. సూర్య భగవానుని రథసారథి అరుణుడు అని చెబుతారు. సూర్య భగవానుడి భార్య సూర్యాదేవి. సూర్య భగవానుని కుమార్తె సువర్చల. సూర్య భగవానుని ఆరాధించడం ద్వారా ఆరోగ్యం, శ్రేయస్సు మరియు విజయం లభిస్తాయని నమ్ముతారు. సూర్య భగవానుడికి నమస్కరించడం ద్వారా నూతన ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆదివారంని రవివారం లేదా ఆదివారం అంటారు. ఆదివారం సూర్య భగవానుడి ముఖ్య వారం. ఆదివారం సూర్య భగవానుడిని పూజిస్తారు. సూర్యుని గౌరవార్థం జరిగే ప్రధాన పండుగలు మరియు తీర్థయాత్రల్లో మకర సంక్రాంతి, పొంగలి, సాంబదశమి, రథసప్తమి, ఛత్ పూజ మరియు సూర్యుడి శక్తి సూర్యుడికి ప్రత్యేక హోదాను తెచ్చిపెట్టింది. సూర్యుడిని మొత్తం 9 గ్రహాలకు అధిపతిగా కూడా పిలుస్తారు. గ్రహాలకు రాజు అయినప్పటికీ ఆయన ఓ భక్తుడే. మరి సూర్యుడు ఎవరిని పూజిస్తారు? ఎవరిని ఆరాధిస్తారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథనాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు సూర్యుని జననం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో దేవుణ్ణి ఎవరూ చూడలేదని అంటారు. కానీ కనిపించేది ఇద్దరే ఇద్దరు దేవుళ్ళు. వారే సూర్యచంద్రులు అని చెబుతుంటారు. జ్యోతిష శాస్త్రంలో.